హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు Hariyali chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు కొత్తిమీర, ఐదు పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ కప్పు పెరుగు, గుప్పెడు పుదీనా వేసి మిక్సీ పట్టి పేస్టులా రెడీ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో ఐదు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె వేడయ్యాక అందులో హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లోనే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసి రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించుకున్నాక అందులో హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలండి. సారీ అండి, క్లిప్పింగ్ మిస్ అయింది. చికెన్ వేసి నూనెలో కలుపుకున్నాక అందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి నీచు వాసన అంతా పోయే వరకు బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుతూ నీచు వాసన అంతా పోయే వరకు బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు చికెన్ చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నీచు వాసన అంతా పోయాక అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలా వేసి వేయించుకోవాలండి.
అల్లం వెల్లుల్లి మసాలా వేసి వేయించుకున్నాక అందులో one tablespoon chicken masala, half tablespoon garam masala వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి పచ్చి మసాలా పచ్చి వాసన అంతా పోయే వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. మసాలా పచ్చివాసన అంతా పోయిందండి. ఇంకా అందులో హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలిపి మూత పెట్టేసి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే పెనం కింద మాడిపోతుంది. ఇంకా చికెన్ కలుపుకున్నాక అందులో కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలండి. కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాక కాస్త కసూరి మేతి నలిపి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మీకు చపాతీల్లో కానీ రైస్లోకి కానీ కావాలంటే ఇలా గ్రేవీగా ఉన్నప్పుడు కసూరి మేతి వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. నేను మాత్రం ఫ్రై చేస్తున్నాను. ఇంకా సేపు వెయిట్ చేస్తే మీకే తెలుస్తుందండి నా hariyali chicken fry ఎలా ఉంటుందో చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకేలా కాకుండా మీరు కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నా Hariyali chicken fry ready అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.